ఆ రోజు అమావాస్య, అందరూ కూడా పితృలోకానికి బయలుదేరి ఆ యొక్క బ్రహ్మలోకానికి వెళుతున్నారు. శతశృంగ పర్వతం మీద ఉన్నటువంటి మహర్షులు అందరూ కూడా నారాయణ స్మరణ చేసుకుంటూ బయలుదేరి వెళ్తున్నారు. అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాలు వదలడానికి అందరూ వెళుతున్న సమయంలో, స్వామి నేను కూడా వస్తానన్నాడు. ఎక్కడికి పాండురాజా? సత్యలోకానికి నేను కూడా వస్తాను, నన్ను తీసుకువెళ్ళండి అన్నాడు. నాయనా, నీ వనపచ్చుడవు, అంటే బిడ్డలు లేనటువంటి వాడవు. నీవు సంతానానికని పితృతర్పణములు వదిలి పితృకర్మలు చేసి అప్పుడు నీవు సత్యలోకానికి రావాలి. ఇంతవరకు నీకు అవకాశం లేదు నాయనా, నీకు బిడ్డలు పుడతారు, నువ్వు తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోమన్నారు. స్వామి, భార్యను ముట్టుకున్నంత మాత్రము చేత మరణిస్తారనేటువంటి శాపం నాకుంది. ఇంకా నాకు బిడ్డలు ఎప్పుడు పుడతారు, ఎలా పుడతారు స్వామి? లేదు నాయనా, దివ్య దృష్టితో చూసి చెప్తున్నాము, మహర్షుల మాట వృధాగా పోదు. నీకు బిడ్డలు పుడతారు, అవకాశం ఉంది. అది నీ పెద్ద భార్య అయిన కుంతీదేవి వల్లే నీకు ఆ యొక్క కోరిక నెరవేరుతుంది, వెళ్ళి అడగమన్నాడు. మహర్షుల మాట అమోఘం, లేకపోతే వారు ఉట్టిని చెప్తారా? తిరిగి వచ్చి కుంతిని అడిగాడండి, కుంతి ఏమిటని. అవును స్వామి, నేనే చెప్దామనుకుంటున్నాను, కానీ మీరేమైనా అనుకుంటారేమో అని నేను చెప్పలేదు. సరే, మీరు అడిగారు గనక చెప్తున్నాను. దుర్వాస మహర్షి నాకు ఒక మంత్రం ఇచ్చారు. ఆ మంత్రాన్ని గనక నేను జపిస్తే, ఏ దేవుణ్ణి జపిస్తే ఆ దేవుడు వచ్చి ఆ యొక్క అంశతో వారు బిడ్డల్ని ప్రసాదిస్తారు. ఆ వరము నాకున్నది స్వామి అంది. అయ్యయ్యో, ఎంత పని చేశావు కుంతి, ఇంతకాలం నుంచి నీ చెప్పనే లేదే, ఇంకా ఆలస్యం చేస్తావా? వెంటనే దేవతల్లో ధర్మమూర్తి అయినటువంటి యమధర్మరాజుని స్మరించి ఆ యమధర్మరాజు లాంటి బిడ్డను నాకు ప్రసాదించు. అలాగే స్వామి. కుంతీదేవి దేవతలలో ధర్మమూర్తి అయినటువంటి యమధర్మరాజును స్మరించింది. యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. పుత్రదానము చేయగా ఈమె గర్భము ధరించినది. ఇక్కడ కుంతి గర్భంతో ఉండగా అక్కడ గాంధారి గర్భంతో ఉందండి. కుంతి గర్భంతో ఉన్నదని తెలుసుకున్నటువంటి గాంధారి అనుకుంటుంది, అయ్యయ్యో నాకు ముందు బిడ్డ పుట్టేస్తే బాగుండు, దా నాకన్నా ముందు కుంతి బిడ్డను కనేస్తుందో ఏమో, నాకు బిడ్డ పుడితే కదా ఈ రాజ్యానికి రాజవుతాడు అనుకుంటుంది ఆమె అక్కడ. సరే, ఇక్కడ ఈమె గర్భంతో ఉంది. నవమాసాలు నిండినటువంటి ఆ సమయంలో అట్లాంటి ఆ యొక్క సూర్యుడు మిట్ట మధ్యాహ్నం వేళ నడినెత్తిన ఉన్నటువంటి సమయంలో నాభిజితోదయములో కురుకుల వర్ధనుడైనటువంటి ఆ యొక్క యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు జన్మించాడండి. పైనుండి దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఆకాశవాణి ప్రత్యక్షమైంది. అలాగ నాభి జితోదయములో ధర్మరాజు జన్మించగానే ఆకాశవాణి ప్రత్యక్షమయ్యి, పాండురాజా, ఈ పుట్టినటువంటి బిడ్డ రాజసూయ యాగము చేయగలిగిన వాడు, అశ్వమేధ యాగం చేయగలిగినటువంటి వాడు, ధర్మ పరిపాలన చేయగలిగినటువంటి వాడు, ఈ బిడ్డకు యమధర్మరాజు అంశతో పుట్టినవాడు గనక ధర్మజుడు అనేటువంటి పేరు పెట్టమని చెప్పి ఆకాశవాణి అంతర్ధానమైంది. ఇక్కడ ఆనందంగా కాలం గడుపుతున్నానండి. అయితే పాండురాజు మరలా పిలిచి, దేవి, ఒక్క బిడ్డ ఏం బిడ్డ, వీడు పెరుగుతూ ఉన్నాడు కదా, అందుకని ఇంకొక బిడ్డ కూడా మనకు ఉంటే బాగుంటుంది. సరే స్వామి, అయితే మీరే చెప్పండి ఏ దేవుణ్ణి ప్రార్థించమంటారు?
మరి దేవతల్లో వాయుదేవుడు చాలా బలాఢ్యుడు. అట్లాంటి అంశతో అతని అంశతో మనకి బిడ్డ కావాలి. అందుకు ఆ దేవుణ్ణి ప్రార్థించమన్నాడు. అప్పుడు వాయుదేవుని ప్రార్థించిందండి. ప్రార్థించగానే వాయుదేవుడు ప్రత్యక్షమయ్యాడు. కుంతీదేవికి పుత్రదానము చేశాడు. అనంతరం ఈమె గర్భము ధరించినది. ఇక్కడ ఈమె గర్భంతో ఉండగానే ధర్మరాజు పుట్టాడనేటువంటి వార్త విన్నదండి ఆ యొక్క గాంధారి. ధర్మరాజు పుట్టాడనేటువంటి వార్త విని, ఛీ, ఏదో గర్భం ఎందుకు నాకు ఇది కడుపు, ఈ గర్భం ఎందుకు, నాకన్నా ముందుగా కుంతి బిడ్డను వదిలేసింది కదా, ఇక నాకు ఈ బిడ్డ ఎందుకని చెప్పి తన యొక్క చేతులతో గర్భ తాడనం చేసుకున్నది, కొట్టేసుకుంది కడుపు మీద గబ్బ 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 గబ్బ. ఎప్పుడైతే అలాగ గర్భ తాడనం చేసుకోగానే ఆ యొక్క లోపల ఉన్నటువంటి పిండమంతా కూడా రక్తంగా పడిపోయి కింద ముద్దగా పడిపోయిందండి. గాంధారి మూర్చిపోయింది. ఈ వార్త తెలుసుకున్నటువంటి ధృతరాష్ట్రుడు వ్యాసుని పిలిచాడు. అప్పుడు వ్యాసుడు బయలుదేరి వచ్చి మంత్రజలము చేత ఆమెకు స్పృహ వచ్చేలాగా చేసి ఆమె ఆరోగ్యవంతురాల్ని చేసి అనంతరము కింద పడిపోయినటువంటి ఈ రక్తాన్ని ఒక మాంసపు ముద్దగా చేశాడండి. రక్తపు ముద్దగా చేసిన తరువాత దాన్ని నూట ఒక్క ఖండాలుగా విభజించాడు. నూరు ఒకటి చిన్న చిన్న తునకలుగా నూట ఒక్క ఖండాలుగా విభజించి నూట ఒక్క నేతి కడవలు తెప్పించాడు. అంతంత కడవల్లో నిండుగా నెయ్యి పోయించి ఆ నెయ్యి పేరుకున్న తరువాత ఈ ఒక్కొక్క ముక్కను ఆ యొక్క కడవల్లో పెట్టారండి. అలా పెట్టి ఒక గాలి చొరవనటువంటి ఒక గదిలో పెట్టేశారు. ముగ్గురు మనుషుల్ని నియమించాడు. నాయనా, ప్రతినిత్యము చల్లని నీళ్లు తీసుకుని వెళ్లి ఈ యొక్క కడవల్లో ఉన్న మాంసపు ముక్కలను తీసి ఈ నీటిలో ముంచి మళ్ళా దాన్ని ఆ కడవలో పెడుతూ ఈ విధంగా రక్షణ చెయ్యండి. జాగ్రత్త, ఏ విధమైనటువంటి గాలి అందులోకి చొరవడానికి వీల్లేదు, చాలా జాగ్రత్తగా వాకిలి వేసేయండి. ఈ ప్రకారంగా చేస్తే ఆ కడవల్లో ఉన్నటువంటి ఆ మాంసపు ముక్కలు రోజు రోజుకి రూపురేఖలు ధరించి ఒక మానవాకృతి ధరిస్తుంది అని వ్యాసుల వారు చెప్పి ఆ నూటొక్క కడవలను ఒక గాలి చొరవనటువంటి గదిలో పెట్టేసి వెళ్లిపోయారు. ఇక్కడ గర్భం ధరించింది కుంతీదేవి. ఒక చక్కనైనటువంటి శుభముహూర్తములో ఒక బలాఢ్యుడైనటువంటి ఒక అబ్బాయిని ప్రసవించిందండి. ఇక్కడ భీముడు పుట్టినటువంటి అదే నక్షత్రానికి కలి అంశతో మొదటి కడవలో దుర్యోధనుడు జన్మించాడు. ప్రళయం. దుర్యోధనుడు పుట్టినప్పుడు ఆకాశమంతా కూడా మబ్బులు కమ్మిందట. బ్రహ్మాండమైనటువంటి ఉరుముల మెరుపులు వచ్చాయట. రక్తము ధారా ప్రవాహముగా వర్షము కురుస్తుందట. భూమి బీటలు చేరిందట. గాడిదలు ఓండ్రగించాయట. నక్కలు కేకలు వేశాయట. కాకులు అరుస్తూ ఉన్నాయట. గుడ్లగూబలు సకిలిస్తున్నాయట. ఓరి మరి సప్త సముద్రాలు ఏకమైపోతున్నాయట.
పితురా, పితామహ, ఏమిటి ప్రళయము? ఈ దుర్యోధనుడు ఈ యొక్క బిడ్డ పుట్టగానే ఈ ప్రకారం అయిపోయినదేంటి? అది నాకు అర్థం కావడం లేదు. చూడు నాయన, ఈ ధృతరాష్ట్రునికి ఈ పెద్ద కుమారుడు మొదటి కడవలో పుట్టగానే ప్రపంచమే ఇలా అయిపోయిందంటే వీడు పుట్టి పెరిగి పెద్దవాడైనటువంటి సమయంలో ఇంకా ఏ దేశం ఏమైపోతుందో, అందుకు వీడిని మొక్కగా ఉన్నప్పుడే చంపేయడం మంచిది, వీడు మానైన తరువాత మనకి చేతి కంకడు పదరా అని చెప్పేసి ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చాడు. ధృతరాష్ట్ర, నాన్నగారు, నాకు కుమారుడు పుట్టాడు, చాలా సంతోషం నాయన. బిడ్డ పుట్టినప్పుడు కన్నా పెరిగి పెద్దవాడై తండ్రికి కీర్తి తెచ్చినప్పుడు ఆనందపడాలి. ఇప్పుడు బిడ్డ పుట్టాడని ఆనందపడుతున్నావు. నీ మొదటి బిడ్డ పుట్టగానే ప్రపంచమంతా కూడా చీకట్లు గమ్మింది, సప్త సముద్రాలు ఏకమయ్యాయి, భూకంపము కలిగింది, భూమి బీటలు చేరింది, వర్షము కురిసింది, రక్తము వర్షం కురిసింది, ఇన్ని అవాంతరాలు కనిపించాయి. ఈ బిడ్డ పుట్టడం వల్ల శుభం కలగదు, అందుకే ఈ బిడ్డను ఇప్పుడే చంపేయడం మంచిదన్నాడు భీష్ముడు. నాన్నగారు, పుట్టగా పుట్టగా మొదటి కడవలో ఇంత కాలానికి నాకు ఒక పుట్ట ఒక్క బిడ్డ పుడితే ఈ బిడ్డను చంపేయాలంటారా? ప్రపంచమే నాశనమైపోయినా నాకు అక్కర్లేదు, నా బిడ్డను మాత్రం నేను చంపుకోవడానికి సమ్మతించను. కాదు నాయన, ఇంకా మిగిలిన కడవల్లో బిడ్డలు పుడతారు కదా, నా మాట విను. వద్దు నాన్నగారు, ప్రథమ సంతానమైనటువంటి ఈ బిడ్డ నాకు ఉండాలి, అందుకని ఈ బిడ్డను మాత్రం చంపడానికి నేను సమ్మతించను, ఏది ఏమైపోయినా సరే. సరే నాయనా, నీ ఇష్టం. ఇక్కడ కడవలో మొదటి కడవలో కలియంశతో పుట్టాడు దుర్యోధనుడు. కైకై రాజ్యాన్ని పరిపాలిస్తున్న సుకేతుడు అనేటువంటి వాడికి కీచకుడు పుట్టాడండి. అక్కడ పుట్టాడు. గిరివ్రజములో, గిరివ్రజపురములో బృహద్రథుని కుమారుడు, బృహద్రథుని కుమారుడు జరాసంధుడు ఇక్కడ పుట్టాడు. అదే నక్షత్రములో అడవిలో హిడింబాసురుడు, కిమ్మీరుడు, బకాసురుడు అనేటువంటి ముగ్గురు రాక్షసులు పుట్టారు. వీళ్ళు ఏడుగురిని సప్తబలులు అని అంటారు ద్రవిడ భారతంలో. మన భారతంలో పంచబలులు అంటారు. దుర్యోధనుడు, ఈ యొక్క భీమసేనుడు, కీచకుడు, జరాసంధుడు, బకాసురుడు, వీళ్ళు ఇక్కడ మన భారతంలో వీళ్ళందరూ ఒకే నక్షత్రాన్ని పుట్టారు. వీళ్ళ ఏడుగురిలో ఒకడు ముందు ఎవరిని చంపుతాడో మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా వీడి చేతిలోనే మరణించాలి.